నమస్తే అండి, Nagamani N ఛానల్కి స్వాగతం అండి. ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారండి? నేను బాగున్నానండి. ఈరోజు గోంగూర పచ్చడి అండి, నిల్వ గోంగూర పచ్చడి అండి. నిల్వ పచ్చడి ఎలా చేస్తానో ఒకసారి మీకు చూపిస్తానండి. కేజీన్నర కొండ గోంగూర అంటామండి. కేజీన్నర గోంగూర తీసుకొచ్చామండి. కొండ గోంగూర అంటారు, పచ్చడి గోంగూర అంటారు, తెల్ల గోంగూర అంటారండి. దీనిని తీసుకొచ్చిన తర్వాత శుభ్రంగా కడిగి ఆరపెట్టాలండి. ఆరపెట్టేసేసిన తర్వాత ఒక రోజంతా నీళ్ళలో ఫ్యాన్ కింద ఆరపెట్టాలండి. అదిగో చూడండి, అట్లా ఆరాలండి. విడివిడిగా పలుసగా ఆరపెట్టాలండి. ఆరబెట్టేసేసిన తర్వాత దాన్ని కేజీన్నర గోంగూర అండి, చక్కటి పుల్లగా ఉండే గోంగూర అండి. పుల్ల గోంగూర మళ్ళీ వేరే ఉంటుందండి, పుల్ల గోంగూర వేరే ఉంటుందండి. దాన్ని ఆ పుల్ల గోంగూరతో కూడా మనం చేసుకోవచ్చండి. కానీ పచ్చడికి ప్రసిద్ధి ఏంటంటే ఈ కొండ గోంగూర అండి, ఈ తెల్ల గోంగూర. దీన్ని చాలా బాగుంటుందండి, ఇదే చేసుకుంటారు. ఒకసారి మొత్తం ప్రాసెస్ మీకు చెప్తానండి. ఆ గోంగూరని చక్కగా కాస్త నూనె వేసి, 50 గ్రాముల నూనె వేసి, 2 సార్లుగా 2 50 గ్రాముల నూనె వేసి, అంటే 100 గ్రాముల నూనె పోసి అది ఆ గోంగూరని నేను వేపానండి, మగ్గపెట్టాను. తర్వాత చింతపండును 150 గ్రాములు వేయాలండి. 100 గ్రాములు చాలదు, కేజీన్నరకి 150 గ్రాములు చింతపండు వేసానండి. ఇవన్నీ కూడా తాలింపుకండి, వెల్లుల్లిపాయి ఇవన్నీ కూడా తాలింపుకి, ఆవాలు, ఇదేమో చింతపండు అండి, ఇదేమో గోంగూర మగ్గపెట్టిన గోంగూర అండి, నూనె వేసి మగ్గపెట్టిన గోంగూర అండి. 100 గ్రాములు నూనె వేస్తే మగ్గపెట్టిన గోంగూర. ఇది తాలింపుకండి. చక్కగా అవన్నీ కూడా తాలింపు వేసేసి గోంగూర పచ్చడి రెడీ చేశానండి. గోంగూర పచ్చడిలో ఎల్లుల్లిపాయలు 2 ఎల్లుల్లిపాయలు వేసానండి, ఓ 10 మిరపకాయలు వేసానండి, జీలకర్ర, ఆవాలు, మెంతులు, కరివేపాకు, 2 స్పూన్లు ఇంగువ వేసానండి. ఇంగువ ఆప్షనల్ అండి, ఇంగువ కావాలనుకునే వాళ్ళు వేసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటుందండి పచ్చడిలో. ఇలా తాలింపు పెట్టేశానండి నేను. అదిగోనండి, చక్కగా ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో పెట్టుకుంటున్నానండి. జాడీలోనైనా సరే మీరు పెట్టుకోవచ్చండి. చూడండి, కేజీన్నర గోంగూరకి మగ్గిపోయి చింతపండులో మొత్తం అంతా కూడా వేసిన తర్వాత ఎంత వచ్చిందో చూడండి, మగ్గిపోయి. దీనికి నేను అర కేజీ నూనె వేసానండి. 100 గ్రాములు గోంగూరకి తాలింపుకి వేసానండి గోంగూర మొక్క పెడతానికి. తర్వాత అరకిలో నూనె తాలింపుకి వేసానండి. తాలింపుకి వేసిన తర్వాత అలా వచ్చిందండి. గోంగూర ఎక్కువగా నూనె పీల్చేస్తుందండి, కానీ అర కేజీ నూనె అయితే సరిపోతుందండి. చక్కగా ఐరన్ పుష్కలంగా ఉండే ఈ గోంగూర అందరూ కూడా చక్కగా రుచి చూడండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా అయిపోయే ఈ గోంగూర పచ్చడి అందరూ కూడా ట్రై చేసి వేసుకుని మీరు ఈ రుచిని మీరు ఆస్వాదించండి. ఓకేనండి, చాలా చక్కగా ఈజీగా చేసుకునే ప్రాసెస్ అండి. ఓకేనండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.